కొజ్బీ ఆత్మీయ పతనానికి దారితీసిన ఆకర్షణ. కొజ్బీ మిద్యాను దేశపు రాజకుమారి, ఒక ప్రధాని కుమార్తె. బిలాము పన్నాగం ప్రకారం ఇజ్రాయేలును వ్యభిచారమును మరియు విగ్రహారాధనలోనికి లాగటానికి మిద్యాను స్త్రీలు ప్రయోగించబడ్డారు. ఆ క్రమంలో కొజ్బీ ఒక కీలక పాత్ర పోషించింది. కొజ్బీ పేరు యొక్క అర్థం మోసకరమైన, అబద్ధం లేదా విలాసవంతమైన అని అర్థం. కొజ్బీ అనే పేరుకు తగ్గట్టుగానే ఆమె జీవితం ఇజ్రాయేలును ఆత్మీయంగా మోసగించడానికి మరియు వారిని దేవుని మార్గం నుండి తప్పించడానికి ఒక సాధనంగా మారింది. ఆమె మిద్యానీయుల రాజకుమారి అయినప్పటికీ ఇజ్రాయేల్ పాలిట ఒక శోధనగా మారింది. ఆమె పేరులోని మోసం అనే అర్థం పాపం మొదట ఆకర్షణీయంగా కనిపించిన చివరికి నాశనానికి దారితీస్తుందని మనకి గుర్తు చేస్తుంది. కొజ్బీ జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన హెచ్చరికలు. దేవుని ఉగ్రత వల్ల ఇజ్రాయేలు పాళెంలో అప్పటికే తెగులు వ్యాపించి అనేకులు చనిపోతున్నారు. మోషే మరియు ఇజ్రాయేలు సమాజమంతా ప్రాయశ్చిత్తం కోసం ఏడుస్తున్న సమయంలో కొజ్బీ ఒక ఇజ్రాయేలుడైన జిమ్రీతో కలిసి బహిరంగంగా పాళెంలోకి వచ్చింది. పాపం మనిషిని దేవుని ఉగ్రతను చూసి కూడా భయపడనంత గ్రుడ్డివారిని చేస్తుంది. అందం మరియు అధికారం ఉన్న ఉచ్చు. కొజ్బీ కేవలం ఒక సాధారణ స్త్రీ కాదు, రాజకుమారి. ఆమె తన అందాన్ని, హోదాను దేవుని ప్రజలకు దారి చూపించడానికి వాడింది. దానివల్ల 24,000 మంది ఇజ్రాయేలు తెగులుతో చనిపోయారు. సాతాను ఎప్పుడూ ఆకర్షణీయమైన వస్తువుల ద్వారానే మనల్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తాడు. యాజకుడైన ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు రోషము కలిగి వారున్న గదిలోనికి వెళ్ళి వారిద్దరూ ఈటెతో పొడిచి చంపారు. అప్పుడే ఇజ్రాయేల్ మీద ఉన్న తెగులు ఆగింది. దేవుడు పాపాన్ని ఎన్నటికీ ఉపేక్షించడు. పాపానికి జీతం మరణమే. లోకాకర్షణలకు దూరంగా లోకపు ఆశలు, అందచందాలు మనల్ని దేవుని నుండి వేరు చేయవచ్చు. మనం మెలకువగా ఉండాలి. దేవుని కొరకు రోషము. ఫినేహాసు వలె మనం కూడా పాపం పట్ల రోషము కలిగి ఉండాలి. దానిని మన జీవితాల నుంచి తరిమి కొట్టాలి. కొజ్బీ వంటి జీవితం మనలో ఉందేమో? మనలోని మనం చూచుకొని, సరిచూసుకొని, సరిచేసుకోగలిగితే మన జీవితాలు ధన్యమే.